Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము జపనీయుల మూలపురుషుడు ఎవడు, జపాన్ వారు ఏ సంతతికి చెందినవారు, అలాగే వారి యొక్క మూలాలు ఆరిజిన్ bible ప్రకారంగా ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, భారతదేశపు మూలాలు ఏమిటి, భారతీయులు ఎవరి సంతానము, ఏ సంతానము నుండి భారతీయులు ఆవిర్భవించారు bible పరంగా అనేది ఇంతకు ముందే ఒక వీడియోని చేయడం జరిగింది. అలాగే ఇరాన్ యొక్క ఆవిర్భావం గురించి, ఆరిజిన్ గురించి, అలాగే ప్రపంచంలోని ఆఫ్రికన్లు, అలాగే నల్లని వారు మొదలగు వారు, వారి మూలం ఏమిటి, వారు ఏ సంతతి నుంచి వచ్చారు bible ప్రకారం అనేది ఈ వీడియోలన్నీ కూడా మరి గడిచిన కాలంలోనే చేయటం జరిగింది. వాటి యొక్క లింక్స్ను పైన ఐకార్డ్స్లోను, ఎంటైటిల్స్లోను, కింద డిస్క్రిప్షన్లోను, ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, తప్పకుండా చూడండి. అలాగే ఆరిజిన్ ఆఫ్ పీపుల్ అని ఒక ప్లేలిస్ట్ కూడా మన ఛానల్లో ఉంటుంది. ఛానల్ పేజెస్ను సందర్శించండి, మీకు ఈ యొక్క దేశాల మూలాలు అనేవి కూడా మీకు తెలుస్తాయి. అయితే ప్రియులారా, ఏ దేశము ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలంటే ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక పుస్తకము bible మాత్రమే. అయితే ఈ జపనీయులు ఎక్కడి నుంచి వచ్చారంటే, ఈ జపాన్ అనేది ఆసియా ఖండంలో ఉన్న ఈస్ట్ ఏషియాలో ఉన్న ఒక బిగ్గెస్ట్ ఐలాండ్గా ఉంది. అలాగే ఈ జపాన్ యొక్క సంస్కృతి, దీని యొక్క మూలాలు బ్రెజిల్ వంటి దేశంలో కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే అత్యధికంగా జపనీయులు అక్కడ నివసించుట చేత. అయితే ఈ భూమి మీద ఉన్న సంతానం అందరూ కూడా ఆదాము హవ్వల నుంచి వచ్చారు, మన అందరికీ బాగా తెలుసు. తర్వాత జలప్రళయంలో వారందరూ కూడా చనిపోవటం జరిగింది. తర్వాత నోవాహు, నోవాహు కుమారులైన హాము, షేము, యాపెతుల నుండే ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి ఒక్క సంతానము వచ్చారని మనకు తెలుసు. అయితే ప్రతి ఒక్కరూ కూడా వీరి ముగ్గురులో ఎవరో ఒక్కరి నుండే ఆవిర్భవించారనేది ఖచ్చితముగా మనము జ్ఞాపకము చేసుకోవలసిన సత్యము. అయితే ఈ జపనీయుల గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే, యాపెతుకు ఒక కుమారుడు ఉన్నాడు, అతని పేరు గోమెరు. గోమెరుకు దేవుడిచ్చిన కుమారులలో ఒకడు తోగర్మా. ఈ తోగర్మాను ఫాదర్ ఆఫ్ ఏషియన్స్ అంటారు. అంటే మన ఆసియా ఖండములో ఏర్పడిన అనేకమైన దేశాలలో మరి మెజారిటీ దేశాలు, మెజారిటీ తెగలు, అలాగే ప్రజలు ఈ తోగర్మా నుండే ఆవిర్భవించినట్టుగా మనకి చారిత్రక వాస్తవాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇది మొదటిది. ఇంకా రెండవ విషయాన్ని కనుక ప్రియులారా మనం చూసినట్లయితే, నోవాహు కుమారులలో ఒకడు హాము, హాముకు దేవుడిచ్చిన కుమారులలో ఒకడు కనాను. అలాగే కనానుకు మరి ఉన్న పదకొండు మంది కుమారులలో ఒక కుమారుడి పేరు సిన్. ఈ సంతతి వారిని సిన్నీయులు అంటారు. అయితే జపనీసు ఈ సిన్నీయులు అనే సంతతికి చెందిన వారని మనకు అర్థమవుతుంది. అయితే వీరు ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఫోనీషియాలో వీరు నివాసము చేసేవారని, ఆ ప్రాంతములో ఒక పట్టణాన్ని కూడా వీరు కట్టుకున్నారని, దానికి సిటీ ఆఫ్ సిన్ అని పేరు పెట్టబడిందని, ఆ రకంగా చరిత్రకారులు పిలిచేవారని చరిత్ర మనకు తెలియజేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఒకసారి బైబిల్లో నుండి ఒక మాట మీకు నేను చదివే ప్రయత్నం చేస్తాను. ఆది కాండము పదవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు చదువుతా ఉన్నాను. ఆది కాండము పది పదిహేను నుంచి చదువుతా ఉన్నాను. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హివ్వీయులను, ఆర్కీయులను, సినీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను కనెను. అయితే కనానుకు దేవుడిచ్చిన పదకొండు మంది కుమారుల గురించి ఇక్కడ రాయబడి ఉంది. అయితే మనము పదహారవ వచనంలో కనుక చూస్తే మనకి సినీయులు అని కనపడతారు. కాబట్టి కనానుకు దేవుడిచ్చిన పదకొండు మంది కుమారులలో ఒకడు సిన్, వారిని తెలుగులో సినీయులు అని పిలుస్తారు. అయితే వీరి సంతతి నుండే జపనీయులు ఆవిర్భవించారని మనకు అర్థమవుతుంది. అలాగే మొదట ఏషియాలో ఉన్న అత్యధిక భాగము తొగర్మా నుండి వచ్చారని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జపనీయులలో ఆ తొగర్మా అలాగే ఈ సిన్ సినీయుల యొక్క మిక్స్ అనేది జపాన్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. అయితే according to the Jewish traditions mentioned in the book of Jubilees, book of Jubilee ప్రకారము కనాను యొక్క శాపము అతని కుమారులలో ఒకరి మీదకి రాలేదు అని ఆ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తుంది. అంత మాత్రమే కాక బుక్ ఆఫ్ జూబిలీస్ ఏం చెప్తుంది అంటే, ఇప్పుడు కనానుకున్న కుమారులలో ఒకరు కనాను ప్రాంతాన్ని స్వతంత్రించుకోలేదు, వారు దూర ప్రదేశాలకు వెళ్ళి నివసించారు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇదే బుక్ ఆఫ్ జూబిలీస్ ప్రకారము మోషే అయితేనేంటి, యెహోషువ అయితేనేమిటి, ఈ సినీయులను మరి వారి శత్రువులుగా వారి భావించలేదు, ఎంచలేదు అని కూడా మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ప్రియులారా, మనము ఇంకా చరిత్రను కనుక చూసినట్లయితే యొక్క ఇజ్రాయెల్ స్కాలర్ అయిన మెనస్సే బన్ బెన్ ఇజ్రాయెల్ అనే వ్యక్తి, మనస్సే బెన్ ఇజ్రాయెల్ అనే వ్యక్తి ఆయన యొక్క రైటింగ్స్లో చైనా దేశాన్ని ల్యాండ్ ఆఫ్ సిన్గా ఆయన అభివర్ణించారు. అలాగే ఆస్ట్రాలజర్ ఎవరైతే ఉన్నారో క్లాడియస్ టాల్మీ, ఆయన కూడా ఆయన యొక్క జోగ్రఫికల్ రైటింగ్స్లో చైనా దేశాన్ని ల్యాండ్ ఆఫ్ సిన్గా ఆయన కూడా గుర్తించటము జరిగింది. అయితే చైనీయులు అయితేనేంటి, జపనీయులు అయితేనేంటి, కొరియన్స్ అయితేనేంటి, మంగోలియన్స్ అయితేనేంటి, అలాగే మనం చూస్తున్న ఇండోనేషియన్స్ అయితేనేంటి, జపాన్తో పాటు ఈ దేశపు వారందరూ కూడా మరి సినీయుల సంతానముగా ఎంచబడ్డారు. సిన్ అనే వ్యక్తి వీరికి మూల పురుషుడిగా కనిపిస్తూ ఉన్నాడు. అయితే ప్రాముఖ్యంగా ఈ జపాన్ విషయంలోనికి వచ్చేటోకి ఈ సినీయులు అలాగే తొగర్మ వీరి యొక్క కలయిక మిక్స్ అనేది వారి సంతతిలో క్లియర్గా కనిపిస్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ సినీయుల గురించి బైబిల్లో ఇంకెక్కడన్నా రాయబడిందా అని కనుక మనం చూసినట్లయితే ఒక మాట నేను చదువుతా ఉన్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పన్నెండు చదువుతా ఉన్నాను. చూడుడి, వీరు దూరము నుండి వచ్చుచున్నారు, వీరు ఉత్తర దిక్కు నుండి పడమట దిక్కు నుండి వచ్చుచున్నారు, వీరు సినీయుల దేశము నుండి వచ్చుచున్నారు. ప్రియులారా, ఒక గుంపు బయలుదేరి రావటము గురించి ఇక్కడ బైబిల్ ప్రస్తావిస్తుంది. వీరు దూర ప్రాంతముల నుండి వచ్చుచున్నారట, సినీయుల పట్టణములలో నుండి వీరు వచ్చుచున్నారని, సినీయుల దేశము నుండి వస్తా ఉన్నారని బైబిల్ ఇక్కడ చెప్పిన దాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. అయితే కంక్లూడ్ చేసే ప్రయత్నము చేసినట్లయితే జపనీయులు ఎవరు అంటే యాపెతు కుమారుడు గోమెరు, గోమెరుకు దేవుడిచ్చిన కుమారుడు తొగర్మ. ఆ తొగర్మాను ఫాదర్ ఆఫ్ ఏషియాగా పిలుస్తారు. ఇదొకటి. ఇక రెండవ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే హాముకు దేవుడిచ్చిన కనాను కుమారుడు కనాను, కనానుకు ఉన్న పదకొండు మంది కుమారులలో ఒకడు సిన్ను, వీరిని సినియన్స్ అని పిలుస్తారు. ఈ సినియన్సే జపాన్, చైనా, కొరియా వంటి దేశాల మూల పురుషుడుగా మనం అర్థం చేసుకోవాలి. పర్టికులర్గా జపాన్ దేశంలో ఈ తొగర్మ అలాగే ఈ సినియుల యొక్క మిక్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. చారిత్రక ఆధారాలు ఆ విషయంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రియులారా గమనించండి, ఏ జాతి ఏ దేశము ఎక్కడి నుండి వచ్చింది అనేది తెలుసుకోవాలంటే బైబిల్ సత్యగ్రంథము, అందులోనే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి యొక్క మూలాలు రాయబడి ఉన్నాయనేది గమనించండి. అయితే ఇంతకు ముందే భారతదేశం యొక్క ఆవిర్భావము ఎవరి సంతానం నుండి వచ్చారు, ఇరాన్ వారు ఎవరి సంతానం నుండి వచ్చారు, అలాగే నల్లని వారు ఆఫ్రికన్స్ ఎవరి సంతానం నుంచి వచ్చారనేది వీడియోలు చేసాం. ఖచ్చితంగా ఆరిజిన్ ఆఫ్ పీపుల్ అనే ప్లేలిస్ట్ని సందర్శించి దాన్ని కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే బైబిల్లోని అనేకమైన ప్రవచనాలు ఎప్పుడు నెరవేరినాయి, చెప్పబడిన ప్రవచనం ఎప్పుడు నెరవేరబోతుంది భవిష్యత్తులో అన్న వివరాలను కూడా ప్రాఫెసీ అనే ఒక ప్లేలిస్ట్లో మీరు చూసినట్లయితే మీకు దొరుకుతుంది. అయితే ఈ వీడియోలో జపాన్ యొక్క మూలాలు మీకు అర్థమైనాయని నేను నమ్ముతాను. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.